హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఈ ఒక్క చిన్నపాటి తప్పుల్ని మీరు చేయకూడదు. ఎందుకంటే ఇది ఎస్పెషల్లీ ఎందుకు చెప్తున్నానంటే, ఎవరో ఇచ్చారు అని గుర్తుగా ఎత్తి పెట్టుకోవడము, లేదా ఇది నా చిన్ననాటిది అని దాన్ని అలాగే పెట్టడము చేస్తారు. ఏంటంటే విరిగిపోయిన నోట్లు, కరెన్సీ నోట్లు కావచ్చు, లేదా కాయిన్స్ పైన కూడా కొద్దిగా క్రాక్స్ అనేది ఉంటాయి, అవి విరిగినట్టు కనిపిస్తుంటాయి. అలాంటి వాటిని ఇలాంటి వాటిని ఎత్తిపెట్టుకోవడం వల్ల నెగిటివిటీ అనేది చాలా అవుతుంది. సో మనకి డబ్బు రాబడికి ఇవి ఆక ఏంటి ఒక అడ్డగా నిలబడతాయి, అడ్డమైపోతాయి. అందుకని ఇలాంటి వాటిని పెట్టకూడదు. ఇరిగిపోయిండే నోట్లని, కాయిన్స్ని కానీ, చినిగిపోయిన నోట్లని కానీ, చాలా డస్ట్గా ఉంటాయి, ఆ కార్నర్స్ అంతా చినిగిపోయి ఉంటాయి, ప్లాస్టర్స్ వేసి పెట్టింటారు. ఇలాంటి వాటిని కూడా కొందరు పెట్టుకో ఉంటారు. అలాంటివి దయచేసి పెట్టుకోకండి. ఎందుకంటే మీకు రావాల్సిన డబ్బు అనేది రాకుండా ఆగడానికి ఇవి నెగిటివ్ని చోటు చేసుకున్నట్టు అవుతుంది. అందుకని.